నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రంలో బుధవారం ఆళ్లగడ్డ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గంగుల బ్రిజేంద్రారెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షోను నిర్వహించారు. రోడ్ షో కార్యక్రమానికి మండల కేంద్రంతో పాటు చుట్టుపక్కల గ్రామాల్లోని ప్రజల నుండి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి బ్రిజేంద్రారెడ్డి మాట్లాడుతూ ఆళ్లగడ్డ అభివృద్ధి చెందాలన్నా, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా గెలవాల్సింది వైసీపీ జెండా అని వ్యాఖ్యానించారు. రాబోయే 13వ తారీఖున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మరొక్కసారి ఆశీర్వదించాలని కోరారు. ఈ సందర్భంగా ప్రత్యేక ఇంటర్వ్యూలో రుద్రవరం మండలం వైసీపీ నాయకుడు గంగిశెట్టి తిమ్మయ్య Teja News TV తో మాట్లాడుతూ రాష్ట్రంలో మరియు ఆళ్లగడ్డ నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరబోతోందని, ఎన్ని కూటమిలతో ఎదురు వచ్చినా వైసీపీ పార్టీ విజయాన్ని ఆపలేరని ఆశాభావం వ్యక్తం చేశారు.
గంగిశెట్టి తిమ్మయ్య.
తిమ్మయ్య ఏం చేస్తుంటారు?
యాక్చువల్గా వ్యవసాయము, నెక్స్ట్ పాలిటిక్స్.
రైతు. ఫస్ట్ రైతు. ఇప్పుడు ఎలక్షన్ టైము దగ్గరలో పడినాయి. దాని మీద ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్లో ఇప్పుడున్నటువంటి ఈ నియోజకవర్గం ఆళ్ళగడ్డ నియోజకవర్గంలో ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఎవరి మీద హోప్స్ పెట్టుకున్నారు ప్రజలని మీరు భావిస్తున్నారు?
100కి 100 పాళ్ళు ప్రజల అభిప్రాయం వైఎస్ఆర్సీపీ పార్టీ నేత ఎవరైతే ఉన్నారో గంగుల బ్రిజేంద్రారెడ్డి గెలుస్తాడని చెప్పి ప్రజలందరి ముమ్మాటి నమ్మకం. ఆ నమ్మకం కూడా ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి గంగుల ప్రభాకర్ రెడ్డి గారు కానీ, గంగుల బ్రిజేంద్రారెడ్డి గారు కానీ ప్రజలకు చేసిన సేవలు కానీ, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలు కానీ ప్రతి ఒక్క విషయంలో చాలా క్షుణ్ణంగా పరిశీలించి సంక్షేమ పథకాలు ఏర్పాటు చేయడం జరిగింది.
పోరాడు మధ్యలో పోతారా?
కాబట్టి ప్రజలు
మధ్యలో ఎవరైనా పోతారా?
వాళ్ళు వైఎస్ఆర్సీపీ వెంటనే నడుస్తున్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీనే గెలిపిస్తారు.
పొత్తులో భాగంగా ఈ విధంగా ఎన్నో పథకాలు వచ్చినాయనే ఒక ఆలోచన జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకుని ఇదే గెలుస్తుందని మనకి మీ వరకు వచ్చిన
దానికి పొత్తులో భాగంగా అనే దానికి తీసుకుంటే పొత్తులో భాగంగా ఉన్న పార్టీలు ఏవైతే ఉన్నాయో నైతికంగా ఓటు అడగడానికి కూడా అర్హత లేదు. కారణం ఏంటంటే గత 5 సంవత్సరాల్లో అటు తెలుగుదేశం కానీ, అటు జనసేన కానీ, బీజేపీ కానీ ప్రజలకు చేసింది ఏమీ లేదు. చెప్పిన ప్రతి మాట కూడా మోసం, అబద్ధం, అన్యాయం. నిజంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గత 5 సంవత్సరాల్లో ఆయన సీఎంగా ఉన్నప్పుడు చేసిన పని 30,000 ఎకరాలు రైతుల నుంచి సేకరించిన తర్వాత వాటిని కనీసం ప్లాట్లుగా విభజించి డెవలప్ చేయకుండా రైతులకు ఇవ్వకుండా అన్యాయం చేయడం జరిగింది ఒకటి. రెండోది, ఆయన ఏదైనా కూడా చేసిన విషయం ఏంటంటే రాజకీయాల్లో గ్రాఫిక్స్ చూపించడం ఏంటండి? గ్రాఫిక్స్ చూపించి ప్రజలను మోసం చేయడం ఏంది? నెక్స్ట్ 100 దేశాలకు పైగా విదేశాలకు తిరిగి ఆయన సాధించింది ఏంది? ఆయన ఏదైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఏదైనా సాధించినాడా? ఉన్నది ఉన్నట్లు మాట్లాడుకుంటే ఆయన విదేశాలకు పోయి తన వర్గీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకొని ఈరోజు తన జైలు పాలైన తర్వాత అల్లర్లు చేపించడం జరిగింది. వాళ్ళందరి ఫోన్ నెంబర్లు తీసుకొని అక్కడ విదేశాల్లో అల్లర్లు చేపించడం జరిగింది తప్ప వీళ్ళు ముగ్గురు ఎవ్వరు కూడా ప్రజలకు చేసింది ఒరగబెట్టింది అంటూ ఏమీ లేదు. ఈరోజు స్వాతంత్రం వచ్చిన తరువాత ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీద వాళ్ళను గురించి ఆలోచన చేసి ప్రతి నిమిషం ఆరాటపడి సంక్షేమ పథకాలు అయితేనేమి, అభివృద్ధి అయితేనేమి అద్భుతంగా చేసినాడు. ముఖ్యంగా మనం ఆలోచన చేస్తే రైతులు ఎంతో సంతోషంగా ఉంటున్న సమయం ఇది. కారణం అటు ధాన్యాలకు గిట్టుబాటు ధర అయితేనేమి, నెక్స్ట్ వర్షాలు అయితేనేమి, నెక్స్ట్ సాగు నీరు అందించడంలో కానీ ప్రతి ఒక్క విషయంలో ఆయన ముందంజలో ఉన్నాడు. దానికి ప్రజలు ఏమి చేసినా రుణం తీర్చుకోలేమని చెప్పి సంతోషపడుతున్నారు. సంక్షేమ పథకంలో ఈరోజు ఆరోగ్యశ్రీకి 25 లక్షల వరకు ప్రజలకు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అంటే ఆయన ఆలోచనలో పేదరికం గురించి ఎంత క్షుణ్ణంగా ఆలోచన చేస్తున్నాడో, ఆరోగ్య విషయంలో పేదలు ఎంత ఇబ్బంది పడుతున్నారో, వాళ్ళకి ఏ విధంగా ప్రభుత్వం అండదండలు ఉండాలి, వాళ్ళు ప్రతి విషయం ఆయన క్షుణ్ణంగా ఆలోచన చేసి అడుగు ముందుకు వేస్తున్నాడు.
వినోద్ ఎక్కడ వచ్చినాడా? సరే సరే. అంటే ఇప్పుడు స్టార్ట్ అయిందా అక్కడ?
అటువంటి నాయకుడిని ప్రజలు వదులుకోవడానికి మాత్రం ఎప్పుడు ఎప్పుడు ఇష్టపడరు.
5 నిమిషాలా?
ప్రజలు కూడా ప్రతి విషయం గమనించి ఎవరు అబద్ధాలు చెప్తున్నారు, ఎవరు మోసాలు చెప్తున్నారు అని చెప్పి ఆలోచన చేసి అడుగు ముందుకేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే ఓకే. అన్నా
ఈరోజు 3 రాజకీయ పార్టీలను కూడా వాళ్ళు నమ్మే పరిస్థితి లేదు.
అన్నా.
ముమ్మాటికి గెలిచేది వైఎస్ఆర్సీపీనే, ప్రభుత్వం ఏర్పాటు చేసేది వైఎస్ఆర్సీపీనే, ఆళ్లగడ్డలో గెలిచేది వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గంగుల బ్రిజేంద్రారెడ్డి గారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి రుద్రవరం గ్రామ పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి రుద్రవరం గ్రామ అన్నదమ్ములకి, అక్క చెల్లెమ్మలకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా మీ గ్రామానికి ఎందుకు వచ్చినామో మీ అందరికీ తెలుసు. రేపు మే 13వ తారీఖున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మరొకసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇక్కడి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం ఇవ్వడం జరిగింది. కాబట్టి మీ అందరి ఆశీర్వాదం కోరనికి ఈరోజు మీ గ్రామానికి రావడం జరిగింది. నేను మీ అందరినీ కూడా ఒకటే కోరుతా ఉన్నాను. ఈరోజు 2019లో మీరందరూ కూడా మంచి మనసుతో పెద్ద ఎత్తున నన్ను ఇక్కడ ఆశీర్వదించి ఈ 5 ఏళ్ళు అసెంబ్లీకి పంపించారు. ఈ 5 ఏళ్ళు నేను అసెంబ్లీకి వెళ్ళిన గాను ఈ రుద్రవరం టౌన్ కి ఒక్కదానికి దాదాపు 53 కోట్ల 61 లక్షల రూపాయలతో సంక్షేమ పథకాలు అందించడం జరిగింది. అదే విధంగా 4 కోట్ల 28 లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు అంటే సచివాలయాలు కానీ, గ్రామంలో సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఇతర కార్యక్రమాల కింద 4 కోట్ల 28 లక్షల రూపాయలు ఇక్కడ ఖర్చు చేయడం జరిగింది. నేను ఇంత పెద్ద ఎత్తున సంక్షేమం చేసినందుకు గాను, ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేసినందుకు గాను దాదాపు ఇంటి స్థలాలు కూడా 226 మందికి ఇండ్ల స్థలాలు ఇప్పించడం జరిగింది రుద్రవరం గ్రామంలో. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమం అందించినందుకు గాను మరొకసారి నాకు అవకాశం ఇస్తే మీ కుటుంబాలకు మరింత మేలు చేస్తాం, ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేస్తామని చెప్పి అడగడానికి ఈరోజు మీ గ్రామానికి రావడం జరిగింది. ఇది మీరందరూ కూడా గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఈరోజు మన ప్రత్యర్థులు ఈ విధంగా అడిగే పరిస్థితి ఉందా ఒక్కసారి ఆలోచన చేయమని మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. వాళ్ళు ఏమన్నా మన మండలానికి కానీ, రుద్రవరం మండలానికి కానీ, రుద్రవరం టౌన్ కి కానీ ఏం కార్యక్రమాలు చేశారో, 5 ఏళ్లలో మంత్రిగా ఉండి ఎమ్మెల్యేగా ఉండి ఏం కార్యక్రమాలు చేశారో ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి కోరుతా ఉన్నాను. ఈరోజు అదే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు తెలుగుదేశం అధినేత గారు ఏ విధంగా అబద్ధపు హామీలు ఇస్తా ప్రజల్ని మళ్ళా మభ్యపెట్టి మోసం చేయాలని ప్రయత్నం చేస్తున్నారో ఒక్కసారి గమనించమని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఈరోజు 2014లో ఆయన 600 పైచిలకు హామీలు ఇచ్చి దాంట్లో 6 అంటే 6 హామీలు కూడా నెరవేర్చని పరిస్థితి. ఆ రోజు ఎంతసేపు అమరావతిలో కూర్చొని ఆ భ్రమరావతి కడుతున్నానని చెప్పి, మరో సింగపూర్ కడుతున్నానని చెప్పి ఇక్కడికి మనకి 3D ఫోటోలు పంపించాడు. కానీ ఒక్క రోజు కూడా చెప్పిన ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయలేదు. ఆ రోజు రైతన్నలకు అందరికీ కూడా బేషరత్ రుణమాఫీ చేస్తా అన్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం 1.5 లక్షలు చేస్తా, అది 5 విడతల్లో చేస్తా అన్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత 2 విడతలు చేసి తర్వాత ఇంతకంటే ఓడేం చేయలేడని ఆ రోజు రైతన్నలందరినీ కూడా బ్యాంకులలో డిఫాల్టర్లను చేశాడు. మీకు గుర్తుంటే ఆ రోజుల్లో మీరు క్రాప్ లోన్ మూడోసారి రెన్యూల్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు మీరు డబ్బులు కట్టిన తర్వాత బ్యాంకు మేనేజర్లు తిరిగి మీకు లోన్లు ఇవ్వలేదు ఆ రోజు. ఎందుకంటే ఈయన కడతాడని చెప్పి నమ్మకంతో మీరు కట్టకపోవడంతో మిమ్మల్ని డిఫాల్టర్లుగా రైతులందరినీ ఆ రోజు బ్యాంకులలో నిలబెట్టాడు. ఆ రోజు పొదుపు మహిళలకు చెప్పాడు, బేషరత్గా మీ పొదుపు రుణాలన్నీ మాఫీ చేస్తాను, మీ బ్యాంకులలో ఉండే బంగారం ఇంటికి తెచ్చిస్తాను అని చెప్పాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి వాళ్ళకి రుణమాఫీ చేయకపోగా వాళ్ళు ఆఖరికి కరువు పనికి పోతే కరువు పని డబ్బులు కూడా బ్యాంకులో వాళ్ళు పట్టుకుంటుంటే కనీసం వాళ్ళకి చెప్పే పరిస్థితి కూడా లేకుండా చేసినాడు. అదే విధంగా నిరుద్యోగ యువతకు అందరికి కూడా 2000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. ఒక్క రూపాయన్న మీ గ్రామంలో ఎవరికన్నా నిరుద్యోగ భృతి వచ్చిందా? ఇక్కడ ఇంతమంది యువకులు ఉన్నారు. 2014లో మీ అన్ననో తమ్ముడో మీ కొడుకులో ఎవరొకరు ఆ రోజుకి డిగ్రీలు ఇంజనీరింగ్లు పూర్తి చేసి ఉంటారు. మరి ఎవరికన్నా ఒక్క రూపాయన నిరుద్యోగ భృతి వచ్చిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఆ రోజు చెప్పాడు, మీ ఇంట్లో ఆడపిల్ల పుడితే ఆడపిల్ల పుట్టినందుకు ఇంటికి 25,000 రూపాయలు ఇస్తాను అని చెప్పాడు. మరి 2014 నుంచి 19 వరకు ఎంతమంది ఆడపిల్లలు పుట్టారు, ఎంతమందిగా 25,000 వచ్చాయి ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఆ రోజు చెప్పాడు మీ అందరికి కూడా గ్యాస్ సిలిండర్లు. ఈరోజు ఏం చెప్తాడు, ఈరోజు మేనిఫెస్టోలో సూపర్ 6 అని రాసుకొని దాంట్లో ఇంటికి 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తాను సంవత్సరానికి అని చెప్తా ఉన్నాడు. 2014లో ఏం రాసినాడు తెలుసా? మీ ఆధార్ కార్డుతో సంబంధం లేకుండా గ్యాస్ వాడే ప్రతి కుటుంబానికి 100 రూపాయలు సబ్సిడీ నేరుగా మీ అకౌంట్లలో పడేలాగా చేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ 100 రూపాయలు ఎవరికన్నా వచ్చిందా? ఆ 5 ఏళ్లలో ఒక్క సిలిండర్ కన్నా, ఒక్క మహిళ కన్నా, ఒక అన్నదమ్ముడి కన్నా చూసినారా? మరి ఆ రోజు ఒక్క సంక్షేమ పథకం అందియకుండా ప్రజల్ని మోసం చేసి గద్దెనెక్కిన తర్వాత ప్రజల గురించి వదిలేశాడు. ఈరోజు మళ్ళా తిరిగి ఎలక్షన్లు వస్తే దసరా వేషగాళ్ళు ఎలక్షన్కి ఎట్లా, దసరా పండుగలకి ఎలా వస్తారో ఆ విధంగా ఈరోజు దసరా వేషాలు వేసుకొని బయలుదేరాడు. మళ్ళా రంగురంగుల కాగితాలు పట్టుకొని బయలుదేరాడు. ఈ రోజు ఆయన ఒక కూటమిలో ఉన్నాడు, బీజేపీ, జనసేన.